జై శ్రీమన్నారాయణ. హనుమంతుడు సహజంగా వానరుడు. పిల్లి రూపంలో ఉన్నప్పటికీ సహజ సిద్ధమైన స్వభావం పోదు. కోతికి ఆనందం కలిగింది అంటే ఆ తోకతో ఒకసారి నేలను కొడుతుంది, గెంతులు వేస్తుంది. చచుంబ పుచ్చం అని ఆ తోకను ముద్దు పెట్టుకున్నాడు. సీతమ్మను చూచాను అని అనుకున్నాడు. అనుకున్న తరువాత మళ్ళీ అనుమానం కలిగింది. సీతమ్మ అంటే రామచంద్రుని విడిచిపెట్టిన తరువాత ఇలా ఇంత హాయిగా ఆనందంగా పడుకొని ఉండే స్వభావం కలిగిన ఆమె సీతమ్మ కాజాలదు, కనుక సీతమ్మను చూడలేదు అనుకున్నాడు. వాళ్ళిద్దరినీ చూచిన తరువాత ఆంజనేయ స్వామి అనుకుంటాడు, ఈ రావణాసురుడు సీతమ్మను నిష్కారణంగా చేపట్టి తెచ్చాడు. సుశీలారాణి రామా.